చిల్ బేబీ చిల్, హ్యాపీగా ఉన్న ఫొటోస్ షేర్ చేసిన ప్రగ్యా జైస్వాల్ సినీ రంగంలో దూసుకుపోతుంది. అందాల ముద్దుగుమ్మ ప్రగ్యా జైస్వాల్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందం, అభినయం ఈ బ్యూటీ సొంతం. బాలయ్య సినిమాలో బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంది. మంచి ఫేమ్ సంపాదించుకుంటోంది ఈ బ్యూటీ. బాలయ్య సినిమాలో బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంటూ మంచి ఫేమ్ సంపాదించుకుంటుంది ఈ బ్యూటీ. ఇక ఎప్పుడు సోషల్ మీడియాలో ఉంటూ తన లేటెస్ట్ గ్లామర్ ఫొటోస్ షేర్ చేస్తుంది. కుర్రకారుకు నిద్ర లేకుండా చేస్తుంది. తాజాగా ఈ అమ్మడు సన్ రైజ్ ఎంజాయ్ చేస్తూ ఫోటోలకు ఫోజులిచ్చింది. మిర్చి లాంటి కుర్రాడు సినిమాతో తెలుగు వెండి తెరకు పరిచయమైన ముద్దుగుమ్మ ప్రగ్యా జైస్వాల్ ఈ బ్యూటీ గురించి ఎంత చెప్పినా తక్కువే. మొదటి సినిమాతోనే తన అందంతో తెలుగు అభిమానుల మనసు దోచుకుంది ఈ చక్కనమ్మ. అయితే ఈ సినిమా తర్వాత ఈ బ్యూటీకి అంతగా కలిసి రాలేదనే చెప్పాలి. చెప్పుకోదగ్గ ఆఫర్స్ ఏవీ రాలేదు. అయితే ఈ మూవీ తర్వాత ప్రగ్యా కంచె సినిమాలో వరుణ్ తేజ సరసన నటించి మంచి మార్కులు కొట్టేసింది. దీంతో ఈ బ్యూటీకి వరుసగా ఆఫర్స్ క్యూ కట్టాయి. తర్వాత ఈ ముద్దుగుమ్మ ఓం నమో వెంకటేశాయ, గుంటూరోడు, నక్షత్రం, జయజానకి నాయక, ఆచారి అమెరికా యాత్ర, సైరా వంటి చాలా సినిమాల్లో నటించింది. కానీ ఈ సినిమాలు ఏవి ఈ అమ్మడుకు మంచి ఫేమ్ తీసుకురాలేకపోయాయి. కానీ తర్వాత నందమూరి బాలకృష్ణ సరసన ఛాన్స్ వచ్చింది. బాలయ్య సరసన అఖండ సినిమాలో నటించి మొదటిసారి బ్లాక్ బస్టర్ హిట్ తన ఖాతాలో వేసుకుంది ఈ ముద్దుగుమ్మ. అయితే ఈ సినిమా హిట్ అయినా కానీ ఈ అమ్మడుకు ఊహించని రేంజ్ లో అవకాశాలు రాలేదనే చెప్పాలి. ఇక రీసెంట్ గా ఈ చిన్నది డాకు మహారాజ్ సినిమాతో మరోసారి బాలయ్య సరసన నటించి మెప్పించింది. ఈ మూవీతో మరోసారి తన అభిమానులను పలకరించింది. ఈ మూవీ కూడా మంచి హిట్ అందుకుంది. అయినా కూడా ఈ అమ్మడుకు అంతగా అవకాశాలు రావడం లేదని సమాచారం. ఇక ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే ఈ ముద్దుగుమ్మ తాజాగా మరోసారి ఆరెంజ్ కలర్ డ్రెస్ లో తన అందాలతో నెటిజన్స్ కు చెమటలు పట్టించింది. ఆరెంజ్ కలర్ స్కర్ట్ లో కుర్రకారును తన వైపు లాక్కుంది. అంతేకాకుండా చెట్లు, సన్ రైజ్ ఎంజాయ్ చేస్తూ ఫోటోలకు పోజులిచ్చింది. హాట్ హాట్ గా చూస్తూ తన గ్లామర్ తో అందాల ట్రీట్ ఇచ్చింది. ప్రస్తుతం ఈ ఫొటోస్ నెటిజన్స్ ను తెగ ఆకట్టుకుంటున్నాయి. ఇవి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.